Good morning, sir.
Today దేశభక్తి గేయం పాడుకోవచ్చు.
Today దేశభక్తి గేయం పాడుకోవచ్చు.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. మహామహులు కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరితగన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు ఝుళిపిస్తే మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్రనేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అడుగో అతి భయంకరుడు కట్ట బ్రహ్మణ, వీర పాండ్యం సాంకుర సింహగర్జన. ఒరేయ్, ఎందుకు కట్టాలి రాసిస్తూ? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుప్ప నూర్చావా? ఒరేయ్ తెల్ల కుక్క, కష్టజీవులు ముష్టి మెతుకులు తిని బ్రతికి నీకే శిస్తెందుకు కట్టాలిరా అని ఫెళఫెళ సంకెళ్ళు తెరిచి స్వరాజ్య పోరాటముంచి ఉరికయ్యల ఉగ్గు పాలు తాగాడు, కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో అదిగదిగో ఆకాశం బళ్ళున తెల్లారి వస్తున్నాడడిగో మన అగ్గి పిడుగు అల్లూరి. ఎవడురా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు? ఎవరు ఎవరు ఎవడా పొగరుదొట్టిన తెల్లదొరగాడెవ్వడు? బ్రతుకుదెరువుకి దేశమొచ్చి బ్రతుకుదెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నుంచి పన్నులడిగే కమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా? బడుగు జీవులు బొగ్గుమంటే ఉడుకునెత్తురు ఉప్పునైతే, ఆ చండ్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్నుగడతది చూడరా అన్నా మన్యందర.
అల్లూరిని చుట్టి ముట్టి మంది మార్బలమెట్టి మరపి రంగు నెక్కుపెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్నా మరో శివాజీ. సాయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భరతాన్ని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చేయాలని హిందూ ఫౌజు జై హిందను నడిపాడు. గగన శిలకెగిసి కనుమరుగైపోయాడు. జోహార్ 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 సుభాష్ చంద్రబోస్, జోహార్ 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 సుభాష్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం, గాంధీజీ కలలుగన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమరజ్యోతులై వెలిగే ధృవతారలు కన్నది ఈ దేశం, చరితార్థులు కన్నది భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. గాంధీ గారికి, నెహ్రూ గారికి, రాధాకృష్ణ గారికి, అంబేద్కర్ గారికి, సర్వేపల్లి రాధాకృష్ణ గారికి, రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నమస్తే.
నమస్తే.
జై హింద్.
జై హింద్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.